కర్నూలు బస్సు ప్రమాదంపైన ప్రధాని మోడీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు మోడీ ప్రగాఢ సానుభూతి తెలిపారు. మృతుల కుటుంబాలకు రెండు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. క్షతగాత్రులకు యాభై వేల తక్షణ సాయం అందించాలని ప్రధాని మోడీ ఆదేశించారు. కర్నూలు బస్సు ప్రమాదంపైన ప్రధాని మోడీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు మోడీ ప్రగాఢ సానుభూతి తెలిపారు. మృతుల కుటుంబాలకు రెండు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. క్షతగాత్రులకు యాభై వేల తక్షణ సాయం అందించాలని ప్రధాని మోడీ ఆదేశించారు.